హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Shyam news update one three Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు ఒక చక్కటి సుపరిపాలన అందించబోతున్నారండి. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మహిళలందరికీ కూడా జూలై ఆరవ తారీఖు నుండి ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే ప్రకటించబోతున్నారండి. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు కలిగిన ప్రతి మహిళలకి ఒక చక్కటి గుడ్ న్యూస్ అండి. వారందరి ఖాతాలలో ప్రతి నెల పదహైదు వేల రూపాయలు వేస్తామని చెప్పడం జరిగింది. అయితే సూపర్ సిక్స్లో భాగంగా బాబు ష్యూరిటీ భవిష్యత్తు guarantee super Babu super six దాంట్లో భాగంగా ప్రతి మహిళలకి కూడా అమౌంట్ను వేస్తామని మరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే వాగ్దానం చేయటం జరిగిందండి. దీనిలో భాగంగా ఎవరు దీనికి అర్హులు అంటే మనకందరికీ తెలిసిన విషయమే, కూటమి ప్రభుత్వం అధికారం వచ్చింది కనుక మరి మరి బీజేపీ కావచ్చు, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, వీరందరి యొక్క సారథ్యంలో మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ యొక్క కూటమితో ప్రారంభమైనటువంటి యొక్క ప్రభుత్వము అందరికీ కూడా జూలై ఆరు నుండి వారందరి ఖాతాలలో డబ్బులు వేయటానికి మరి సిద్ధపడుతూ ఉందండి. అందరి ప్రతి మహిళ ఖాతాలలో పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగిన ప్రతి మహిళలు, గ్రూప్ సభ్యులైనా ఎస్హెచ్జి గ్రూప్ సభ్యులైనా అందరూ కూడా దీనికి అర్హులే. ఎవరు అర్హులంటే ఆంధ్రప్రదేశ్ స్త్రీలై ఉండాలి, వారికి ఆధార్ కార్డ్, అలాగే వీలైతే మరి బ్యాంక్ పాస్బుక్, పాన్ కార్డ్ ఇవన్నీ ఉండాలి, స్థానికేతరులై ఉండాలి. ఎక్కడి నుంచి చాలామంది బయట నుంచి వచ్చేటువంటి వారు ఉంటారండి, అలాంటి వారు కాదు, కేవలము ఆంధ్రప్రదేశ్లో పుట్టినవారు అయి ఉండాలి. వీరందరూ కూడా ఇక్కడే ఒక కనీసం ఒక పది సంవత్సరాలు ఇక్కడే స్థానికులై ఉండాలి. అలాంటి వారికి మాత్రమే మరి వీరికి అర్హుల జాబితాలో తెలపడం జరగబోతుందండి. మహిళలు ఎంతమంది అయితే ఇప్పుడు ఆల్రెడీ కూడా మహిళల విషయంలో తల్లికి వందనం అనేటువంటి స్కీమ్ అయితేనేమి, ప్రతి బిడ్డకి పదహైదు వేల రూపాయలు ఎవరైతే చిన్న పెద్దలు మన కుటుంబాలలో ఉన్నారో వారందరికీ మహిళలు నిజంగా చాలా చక్కటి చాలా చక్కటి చాలా చక్కటి పథకాలు అయితే మరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకెళ్తున్నారండి. ఇప్పటికే మహిళలకు మహిళా శక్తి అనేటువంటి ఒక పథకం పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతి మహిళలకి కూడా నూతనంగా ఏర్పాటు చేయడం ప్రభుత్వంలో మరి నారా చంద్రబాబు నాయుడు గారు మంచి అనుభవశాలి, అనేక సార్లు చక్క చక్కటి ప్రణాళిక విజన్ ఉన్నటువంటి నాయకులు ముఖ్యమంత్రి కావటం మన ఆంధ్రప్రదేశ్కే చాలా గౌరవప్రదమైనది. కాబట్టి ఫ్రెండ్స్.